ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ, ద్రాం దత్తాత్రేయ నమ, జై గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి. ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు, కేతువు, బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి గమనం మేరకంతా కూడా, వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలిగిస్తుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు, రాహువు, బృహస్పతి, కేతువు మరియు శుక్ర భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు. ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీటి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి, ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి 1వ తారీఖు నుంచి మనకంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమితో సంభవం జరుగుతుంది. మరి జనవరి 15వ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం అంతా కూడా 15వ తారీఖు అంతా కూడా సంభవిస్తుంది. మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ 5వ తారీఖు నుంచి, డిసెంబర్ 5వ తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు. మరి జూన్ 14వ తారీఖు దాకా, జూన్ 14వ తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది? ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ 14వ తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు. మరియు కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ 14వ తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది, శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి, ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి రకంగా జరుగుతుంది, ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి, ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకి 2026 సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి. ప్రధానమైన గ్రహాలంతా కూడా శనీశ్వరుడు, బృహస్పతి, శుక్రుడు, రాహు, కేతువు, సూర్య భగవానుడు అంతా కూడా మీకు మార్పు చెందినప్పుడు మీకంతా కూడా ఉచ్చస్థానంలో, లాభస్థానంలో యోగకరంగా ఉన్నప్పుడు మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బుధ భగవానుడు ధనకారకుడైన బుధ భగవానుడు కూడా మీకు లాభకారకుడుగా ఉంటారు, మీకంతా కూడా ధనయోగ కారకుడుగా ఉంటారు. కావున బుధ భగవానుడి యొక్క స్థితిగతిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రవి సంచారం మేరకంతా కూడా ధనుస్సు రాశిలో సంచారం చేసిన సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత జనవరి 15 తారీఖు నుంచి శని యొక్క గమనం అంతా కూడా మార్పు చెందుతూ ఉంటుంది. ప్రతి నెల రోజుకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు. ప్రతి నెలలో 15వ తారీఖు, 16వ తారీఖు, 18వ తారీఖులో అంతా కూడా మార్పు చెందడం రాజయోగ కారణం అవుతుంది, ధనయోగ కారణం అవుతుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా మిథున కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది. మిథున రాశిలో సంచారం చేసిన బృహస్పతి ప్రధానంగా మళ్ళీ రజు మార్గంలో అంతా కూడా సంచారం చేయడం జూన్ 14వ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో స్థిరంగా ఒక సంవత్సరం కాలం వరకు అంతా కూడా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే వృషభ రాశి జాతకులకి బృహస్పతి అనుగ్రహం మేరకి, అంగారకుడు అనుగ్రహం మేరకి, మరియు శుక్రుడు అనుగ్రహం మేరకి, శనీశ్వరుడు అనుగ్రహం మేరకి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం అంతా కూడా జూన్ 14 తర్వాత లభించడానికి ఆస్కారం ఉంటుంది. జూన్, జూలై, ఆగస్ట్, అక్టోబర్ దాకా రాజయోగం సిద్ధిస్తుంది. నవంబర్, డిసెంబర్లో మీకంతా కూడా విపరీత ఖర్చులంతా కూడా పెరగడం, శుభ కార్యక్రమాల కోసం, పుణ్యమైన కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాల కోసం కానీ, గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళు రుణ బాధలతో ఉండడం కానీ జరగడం జరుగుతుంది. ప్రధానంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా మే నుంచి ఆగస్టు వరకు మీకు రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు, లాభకారిగా మారుతూ ఉంటారు, బుధాదిత్య యోగంలో సంచారం చేస్తూ ఉన్నారు. కావున మీకు రాజయోగం సిద్ధిస్తుంది. ధనకారకుడంతా కూడా యోగకరంగా మారుతారు. పంచమాధిపతి అయిన ఈ యొక్క శుక్రుడు మరియు శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా మారడం జరుగుతుంది. ధనకారకుడుగా మారడం జరుగుతుంది. లాభకారిగా మారడం జరుగుతుంది. బుధ భగవానుడు అంతా కూడా యోగకరంగా మారుతారు. మీకంతా కూడా ధనయోగ కారకుడుగా మారుతూ ఉంటారు. తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవికి అమ్మవారి దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించడం, నూతన వస్త్రాన్ని సమర్పించడం మరియు మల్లెపూలతో అభిషేకం చేయించడం, తులసి మాలతో కానీ తులసి దళాలతో కానీ మారేడు దళాలతో కానీ మహాలక్ష్మీదేవికి నిత్యం పూజ చేయడం వల్ల, శుక్రవారం రోజున చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి శ్రీ సూక్త విధానంగా యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల, మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మాతంగేశ్వరి దేవి ప్రీతికరంగా విశేషమైన ద్రవ్యాలతో యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానమైన గ్రహాలకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు నవగ్రహ దేవాలయంలో ఆచరించడం వల్ల ధనయోగాలు సిద్ధిస్తాయి. ఈ గ్రహాలకి 5 గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు తరచుగా మీ జాతకరీత్యా ఈ గ్రహాలు కనుక బలహీనంగా ఉంటే, మీకు తరచుగా ఎంత ప్రయత్నం చేసినా ధనయోగం కలగకపోతే, మీకు ఎంత ప్రయత్నం చేసినా మీకంతా కూడా ధనలాభాలు మీకు సరిపోతే, మీకంతా కూడా గ్రహాల యొక్క బలమంతా కూడా లేదు అని తెలుసుకోవడం జరుగుతుంది. జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకొని మీకంతా కూడా పరిష్కారం చేయించుకోవాలి. మీకంతా కూడా తద్వారా ధనయోగాలంతా కూడా సిద్ధించడానికి, లాభాలు గణించడానికి, వ్యాపారంలో మార్పు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన వ్యాపారస్తులకంతా కూడా ఈ యొక్క జూన్, జూలై, ఆగస్టు, అక్టోబర్ దాకా రాజయోగాలు సిద్ధిస్తాయి. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవచ్చు. IT రంగంలో వాళ్ళకి విశేషంగా లాభిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్ రంగంలో స్టాక్ ఎక్స్చేంజ్ అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ యొక్క మాసంలో కూడా పెట్టుబడి పెట్టుకోవడం వల్ల లాభాలు గణిస్తూ ఉంటారు. విశేషమైన దూర ప్రయాణాలు చేయడం వల్ల లాభాలు గణించడం, విదేశాల్లో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి జాతకులు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన, కుబేర ఆరాధన విశేషంగా చేయాలి. తద్వారా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి ధనయోగాలు సిద్ధిస్తాయి. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోచార చక్రమంతా గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే ఉంటుంది. కావున వాటి యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా, యుతి అంతా కూడా ఏ రకంగా ఉంటుందో విశ్లేషణ చేయడం జరుగుతుంది. జాతకాన్ని విశ్లేషణ చేసుకుని పరిష్కారం ఆచరించండి, లాభాలు గణిస్తారు. శ్రీమాత్రే నమః.